నెక్స్ట్ వైజాగ్ నియోజకవర్గాల విషయానికి వద్దాం. Vizag city, only Vizag city. ఎందుకు స్పెసిఫిక్గా వైజాగ్ సిటీ తీసుకున్నామంటే వైజాగ్ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా ప్రకటించారు కాబట్టి అక్కడ కనీసం అక్కడి ప్రజలు, మిగిలిన ప్రాంతాల్లో ప్రజలు సపోర్ట్ చేయకపోయినా వాళ్ళకు ఉంటుంది కదా, మన సిటీని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మనం సపోర్ట్ చేద్దామన్న ఆలోచన వాళ్ళకి రావాలి. ఆ విధంగా ఏమైనా ఓట్ షేర్ పడిందా?
సో వాళ్ళు కూడా అంత హోప్ఫుల్ గానే ఉన్నారు. యాక్చువల్లీ రాజధాని ప్రాంతంలో ఖచ్చితంగా గెలుస్తాము, వైజాగ్లో గెలుస్తాము అన్న కాన్ఫిడెన్స్ ఉన్నప్పటికీ సీ the numbers, మొత్తం ఆరు ఉంటే ఆరు అంటే Vizag east west north south పాటు మనకి ఇంకో రెండు నియోజకవర్గాలు మన దీంట్లో కలిపాము.
See the numbers. Yeah, Pendurthi and Bheemili కూడా అందులో కలిసి వస్తాయి, వైజాగ్ని షేర్ చేసుకుంటాయి కాబట్టి.
ఎస్,
అక్కడ కూడా డిఫరెన్స్ ఎలా ఉందో చూడండి. వైసీపీ కేవలం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది అండ్ కూటమి అరవై మూడు పాయింట్ తొమ్మిది. So see the difference, it's more than fifty percent.
Yeah
And see Deepti, మనం ఇప్పుడు ఇంతకుముందే అర్బన్ సిటీస్ చూసాం, అర్బన్లో ఎలా ఉంది అని చెప్పి. అర్బన్లో థర్టీ ఫోర్ సిక్స్టీ ఉంది కదా, కానీ ఇక్కడ ఇది ఇది కూడా అర్బనేగా, అంటే ఆ థర్టీ ఫోర్ కూడా ఆ థర్టీ ఫోర్ కూడా వైజాగ్లో వేయలేదు.
అవును, ఇంకా తక్కువ, ఇక్కడ ఇంకా ఎక్కువ.
సో వాళ్ళకి క్యాపిటల్ అన్నది మేజర్ కాలేదు, అర్బన్ అన్నది అసలు కాలేదు.
క్యాపిటల్ వద్దు అని ఇండైరెక్ట్గా దీని ద్వారా తీర్పు ద్వారా చెప్పేశారు. రెండోది ఏంటంటే మేము ప్రశాంతంగా ఉన్నాం, we want be at peace. ఇప్పుడు ఇక్కడ రాజధాని చేసి ఇక్కడ ఆ హడావిడి ఆ ఆందోళన మాకు వద్దు అన్నది చెప్పకనే చెప్పారు.
ఓకే, సో అందుకనే that is the reason Vizag సిటీలో ఉన్న సిక్స్ కాన్స్టిట్యున్సీల్లో సిక్స్కి సిక్స్ కూడా ఇక్కడ కూడా కూటమి స్వీప్ చేసి పడేసింది.